చేసుకోకపోతే రేపు పొద్దున సీఎం క్యాండిడేట్గా ఎట్టుంటాడు?
హ్మ్. అంటే భవిష్యత్తు అవకాశం కోసం, భవిష్యత్తు అవసరాల కోసం అంతే.
అంతే. అంటే ముందు ఖచ్చితంగా ఇక్కడ కూటమిలో జట్టు కడితేనే కదా సక్సెస్ అయితేనే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ట్రిప్ సక్సెస్ కాబట్టి క్రిందటిసారి ఫెయిల్యూర్ వల్ల అసలు కాపుల కాన్సెప్ట్ ఏంటి ఫ్యూచర్లో అనేది డౌట్కి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఈ ట్రిప్ ఏంటి, తెలుగుదేశం కంటే కూడా జనసేన ఫుల్ ప్లెడ్జ్డ్ విజయం సాధించింది.
హ్మ్. హ్మ్.
పార్లమెంట్ స్థానాలు 2 కొట్టేసింది, ఎమ్మెల్యే స్థానాలు ఫుల్ కొట్టేసింది.
హ్మ్. అవును. హ్మ్. ఒక రకంగా 100% విన్నింగ్.
అంటే 100% విక్టరీ.
హ్మ్. హ్మ్.
100% విన్నింగ్ అంటే కసి కాపుల్లో అంత ఉంది.
అదే అంటున్నాను. హ్మ్.
ఇప్పుడు కాపులకి ఆ విధమైనటువంటిది ఇది ఇవ్వడం వలన ఇప్పుడు రేపు పొద్దున బార్గెనింగ్ చేసుకుని సీఎం సీట్ తీసుకోవచ్చు, తెలుగుదేశంతో బార్గెనింగ్ చేసుకుని ఓ 2 years అట్లాగా 2.5 years అడుగుతారు ఎట్లాగో, లేదా వాళ్ళే ఇవ్వచ్చునేమో చంద్రబాబే.
హ్మ్. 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 అంటే ఒక 1 ఇయర్ అలాగా 1 ½ ఇయర్. హ్మ్. 2 ఇయర్స్ అలాగా. అడుగుతారంటారా నిజంగా? హ్మ్.
ఎందుకంటే ఈ జట్టు 10 ఏళ్ల పాటు ఉంటే ఇక ఆ తర్వాత ఛాన్స్ ఉండదు jagan కి.
హ్మ్. అవును.
విడిపోతే గెలుస్తారు. ఇప్పుడు క్రిందసారి సెంటర్లో యూపీఏ వేరు, తృతీయ పక్షాలు వేరు, కాబట్టి బీజేపీ గెలవగలిగింది, ఫుల్ ప్లేజ్డ్గా 2/3 గెలిచింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అలాగే ఇక్కడ కూడా తెలుగుదేశం వేరు, జనసేన వేరు, బీజేపీ వేరు, ఎవరిదో వాళ్ళు పోటీ చేశారు కాబట్టి భారీ మెజార్టీతో గెలిచాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ జట్టు కట్టేసి కంటిన్యూగా ఉన్నారనుకోండి, 2014 జట్టు 2019 దాకా కంటిన్యూ అయ్యి ఉంటే jagan అప్పటికే అవకాశం ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఈ జట్టుని వదలడు చంద్రబాబు కూడా, అప్పుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి షేరింగ్ అనేటువంటి కాన్సెప్ట్ వస్తుంది
హ్మ్. అవును. హ్మ్. అంటే ఇంకా ఎన్‌డీఏలో పర్మనెంట్ మెంబర్‌షిప్.
అంతే.
ఇంకా లైఫ్ లాంగ్ ఇంకా ఎన్ని రోజులుంటే అన్ని రోజులు రాజకీయాల్లో.
అంటే అది ఫ్యూచర్లో వచ్చే అవకాశాలను బట్టి అది ఉంటుంది.
అంతేలే, రాజకీయాలు అటు ఇటు మారుతాయి. మరొక కీలక అంశం ఏంటంటే మంత్రులు మొత్తం దాదాపుగా అందరూ ఓటమి పాలవ్వడం. అందులోకి ఈయన 2 సార్లు మా కేబినెట్ విస్తరణ చేశారు. 2 సార్లు ఛాన్స్ ఇచ్చారు రోజాకి.